అమ్మా నన్ను మళ్ళీ ప్రేమించవా, దరి చేర్చుకోవే అమ్మా. నిన్ను వీడి నేను ఉండలేక పోతున్నానమ్మా. అమ్మా నన్ను మళ్ళీ ప్రేమించవా, నాకంటూ ఉన్నది నీవేగా, నన్ను నమ్మే దానవు నీవేగా. అమ్మా నన్ను మళ్ళీ ప్రేమించవే. ఎవరు నన్ను నమ్మినా నమ్మకపోయినా నన్ను నమ్మే దానవు నీవే కదా అమ్మా. ఎవరు నన్ను నమ్మినా నమ్మకపోయినా నన్ను నమ్మే దానవు నీవే కదా అమ్మా. అమ్మా నన్ను మళ్ళీ ప్రేమించవా, దరి చేర్చుకోవే అమ్మా. నేను కనులు తెరిసాక మొట్టమొదటిగా చూసింది నిన్నే కదా అమ్మా. నేను కనులు తెరిసాక మొట్టమొదటిగా చూసింది నిన్నే కదా అమ్మా. అమ్మా నన్ను మళ్ళీ ప్రేమించవా, అమ్మా మరలా లాలించవా. అమ్మా నన్ను మళ్ళీ ప్రేమించవా, దరి చేర్చుకోవే అమ్మా. నా బలము నీవేగా అమ్మా, నా ధైర్యము నీవేగా అమ్మా. నీ కోస్ నీ కోపం ఓవరము అమ్మా, నీ కోపం ఓవరము అమ్మా. నీ ప్రేమ నాకు సొంతం అమ్మా, నీ ప్రేమ నాకు సొంతం అమ్మా. అమ్మా నన్ను మళ్ళీ ప్రేమించవా, అమ్మా నన్ను మళ్ళీ ప్రేమించవా, దరి చేర్చుకోవే అమ్మా. నిన్ను వీడి నేను ఉండలేక పోతున్నానమ్మా.
నాకంటూ ఉన్నది నీవేగా, నన్ను నమ్మే దానవు నీవేగా. అమ్మా నన్ను మళ్ళీ ప్రేమించవా. ఈ లోకంలో అమ్మ ప్రేమించినంతగా ఎవరు ప్రేమించలేరు. ఎవరి ప్రేమ శాశ్వతం కాదు నేస్తమా, తల్లి ప్రేమే శాశ్వతం. Thank you for your supporting me.